హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అయిన సింపుల్గా ఒక ఫ్రై ఐటమ్ అనమాట అండి. దొండకాయ ఫ్రై అనమాట. దొండకాయ అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? దాంతో దొండకాయతో చాలా రకాలుగా చాలా వెరైటీస్ చేయొచ్చు. ఇది ఒక వెరైటీ అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఫ్రై టైప్ అనమాట అండి. నేను చూపిస్తున్న విధంగా ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. వీడియోలోకి వచ్చేద్దాం అనమాట అండి. నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే దొండకాయలు తీసుకున్నానండి. నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అంటే లాంగ్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ అయితే కట్ చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం త్వరగా వేగుతున్నాయి అనమాట. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఒక 3 తీసుకున్నాను. ఆనియన్ అయితే పేస్ట్ ఆడుకోవాలన్నమాట అండి. ఆనియన్కి అయితే ఆ సైజ్ అయితే తీసుకున్నాను, ఒక 2 సరిపోతుంది నేను చెప్పే క్వాంటిటీకి. తర్వాత మూకుల్లో స్టవ్ ఆన్ చేసుకుని మూకుల్లో ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట అండి. కొంచెం డీప్ ఫ్రై చేయాలన్నమాట. మీరు కొంచెం కొంచెంగా వేసుకోండి, ఒక 3 టైమ్స్ అయితే వేసుకుంటే కొంచెం త్వరగా అవుతుంది. నేను చూపిస్తున్న విధంగా వేపుకోవాలన్నమాట అండి. కొంచెం డీప్ ఫ్రై అయితే అవ్వాలి, మరీ బ్రౌన్గా అయితే వద్దనమాట అండి. కొంచెం చూపిస్తున్న విధంగా వేపుకోవాలి. తర్వాత వచ్చేసి ఆయిల్ అయితే స్ట్రైన్ చేసేసి ఒక బౌల్లో వేసేసుకోండి. అలాగా రెండోసారి కూడా నేను అలాగే వేసాను అనమాట అండి. తీసేసుకొని వేసేసుకోవాలి. ఇది అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మనకి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా ఇది చేసుకుంటే చాలా డెఫినెట్గా నచ్చుతుంది వాళ్ళకి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట అండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మరి. తర్వాత వచ్చేసి అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మనం ముందుగా పోపుకి రెడీ చేసుకుందాం. అదేంటంటే కొంచెం కాజు అనమాట అండి, పల్లీలు, 2 ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర, మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక చిన్న చెక్క, 2 లవంగాలు వేసుకున్నానండి. వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయ పేస్ట్ కూడా ఆడుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్లో మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఒక 5-6 వేసాను. వేసిన తర్వాత చెక్కని మొగ్గ కూడా వేసేసుకోవాలి. అదే కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పోపు దినుసులు కూడా వేసేసుకోవాలన్నమాట. కొంచెం జీడిపప్పు అయితే పక్కన పెట్టానండి, త్వరగా ఎగిపోతుంది కాబట్టి, అది మాడుతుంది కాబట్టి. తర్వాత కరివేపాకు వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని వేపుకోవాలి. తర్వాత వచ్చేసి జీడిపప్పు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పోపు సామాను అన్నీ తీసేసుకోండి పక్కకి. ఎందుకంటే మనం వెల్లుల్లి ఉల్లిపాయ వేస్తాం కదండి, అందుకని చెప్పేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా తీసేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఉల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసుకొని బాగా మనకి పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాల్సిందే.
ముందు మనం ఏంటంటే ఆనియన్స్ వేగాలన్నమాట. కొంచెం అది వేపుకునేదానికే టైం పడుతుంది. మీకు ఆయిల్ సరిపోతే ఆయిల్ వేసుకోండి. కొంచెం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, లేదంటే మీకు పచ్చి మసాలా ఉన్నా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. సాల్ట్ కూడా వేసుకొని పసుపు కూడా వేసుకోవాలి. వేసి బాగా ఫ్రై అవ్వాలండి. నేను చూపిస్తున్న విధంగా అదిగోండి ఆయిల్ అయితే పైకి తేలింది. ఇలా అయితే వేపుకోవాలన్నమాట. తర్వాత మనం పక్కన పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదండి, ఫ్రై చేసిన దొండకాయలు కూడా వేసేసుకోవాలి. ఇంకంతేనండి. కొంచెం ఆ మసాలా అంతా ఆనియన్ పేస్ట్ అంతా పట్టేలాగా దొండకాయలు కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే చూసుకోండి. తర్వాత ఫైనల్గా మనం కారం అయితే వేసుకోవాల్సిందే. కారం మీకు టేస్ట్కి తగ్గట్టు ఎంత కారం తీసుకుంటారో అంత కారం అయితే వేసుకోండి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే కారం వేసాను. వేసి కొంచెం సేపు కారం పట్టే వరకు ఒక 5 మినిట్స్ అయితే కలుపుకోవాలి. 5 మినిట్స్ ఉంచుకోవాలండి. మనం ముందుగా పక్క తీసి పెట్టుకున్నాం కదా పోపు దినుసులు, అవి కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 5 మినిట్స్ కొంచెం అంతా కలుపుకోవాలి. 5 మినిట్స్ అయితే ఉంచాలన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర చల్లేసుకోవడమే. ఇలా అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా నచ్చుతుంది, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you అండి. Thank you all.